పునరుద్ధానుడు ఆయన సజీవుడు ఆయన సమాధి నేటికి ఖాళీగా ఉన్నదండి ఏమండి సమాధిలో ఉన్న వ్యక్తికి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన వినబడుతుందా మరి అతడు మనల్ని రక్షించలేడు కానీ నేను ప్రకటించే ఏసయ్య సజీవుడు ఆయన సమాధిలో లేడు ఆయన మరణాన్ని జయించి పునరుద్ధారణే తిరిగి లేచాడు ఆయన సమాధి నేటికి ఖాళీగా ఉన్నది ఆయన సజీవుడు ఆయన మన ప్రార్థన వినగలడు ఆయన మనకి సహాయం చేయగలడు ఆయన మనల్ని కష్ట సమయాల నుంచి విడిపించగలడు మనల్ని రక్షించగలడు నరకము నుంచి మనల్ని తప్పించగలడు మనటువంటి సజీవుడైన దేవుని కుమారుడైన ఏసుక్రీస్తున్నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారు వారందరూ కూడా ఉచితముగా నీతి మంతులుగా తీర్చబడతారండి మరి ఆదాము కూడా పాపము చేసి మరి ఆకులతో కచ్చదములు చేసుకుని తమ యొక్క సిగ్గును కప్పుకుందామని ప్రయత్నించారు కానీ దేవుడు అన్నాడు అది మీ సిగ్గుని కప్పదు మీ పాపమును కప్పదు అని ఒక గొర్రె పిల్లను వధించి చర్మపు చొక్కాయలు వారికి చేయించి వారి యొక్క సిగ్గును కప్పాడండి అలాగే మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా మన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి మన యొక్క నీతి ద్వారా ఎన్ని మనం క్రియలు చేసినా సరే అవి మనల్ని యొక్క పరలోకానికి తీసుకుని వెళ్ళలేవు దేవుడు ఏర్పాటు చేసిన మార్గము ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్ళగలం ఆనాడు ఏదైనా తోటలో ఒక గొర్రె పిల్ల వధించబడింది ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా వచ్చినటువంటి యేసయ్య మనందరి స్థానంలో మరణించాడు ఆయన రక్తము ద్వారా మాత్రమే మన పాపాలు కడగబడతాయి ఆయన యొక్క రక్తము ద్వారా మాత్రమే మనం నీతి మంతులుగా చేయబడతాం ఆయన యొక్క రక్తము ద్వారా మాత్రమే మనం పరిశుద్ధులుగా చేయబడతాం ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్లే గొప్ప భాగ్యాన్ని కలిగి ఉంటామండి అందుకే ఏసయ ధైర్యంగా చెప్పాడు నేనే మార్గం నేనే సత్యం నేనే జీవం నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రారు అని ప్రభు సెలవిచ్చారు అంత ధైర్యంగా ఎందుకు చెప్పగలిగాడు అని అంటే ఆత్మ రూపిగా ఉన్న దేవుడు శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన అంటున్నాడు నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము పరలోకములో నుంచి దిగి వచ్చింది నేనే మీ అందరి కొరకు శిక్ష అనుభవించింది నేనే మీ కొరకు మరణించింది నేనే మిమ్మల్ని రక్షించడానికి తిరిగి లేచింది కూడా నేనే కాబట్టి నా ద్వారా తప్ప పరలోకానికి ఇంకొక మార్గము లేదని ప్రభు సెలయిస్తా ఉన్నాడు మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా ఎన్ని పుణ్యకార్యాలు చేసినా యజ్ఞాలు హోమాలు బలియాగాలు ఎన్ని చేసినా సరే మన పాప పాపాలకి విముక్తి దొరకదు మన పాపములు కడగబడాలి అని అంటే దేవుని కుమారుడైన యొక్క పరిశుద్ధమైన రక్తము ద్వారా మాత్రమే మన పాపాలు కడగబడాలి ఎందుకంటే ఆయన జన్మ పాపము లేనివాడు కర్మ పాపము లేనివాడు కన్యకైన మరియ ద్వారా ఈ లోకానికి వచ్చినవాడు పరిశుద్ధంగా జీవించినవాడు పవిత్రంగా జీవించినవాడు ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్ళగలం అందుకే బైబిల్ చెప్తా ఉన్నది మొదటి యోహాను ఒకటి ఏడు ఏసు రక్తము ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేయను కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా దేవుడు కాబట్టి ఎప్పుడైతే దేవుని గుర్తిస్తావో ఎప్పుడైతే ఆయన రక్తము చేత కడగబడతావో ఎప్పుడైతే ఆయన నామములు ప్రార్థన చేస్తావో అప్పుడు నువ్వు రక్షించబడతావు ఎందుకంటే బైబిల్ చెప్తా ఉన్నది రోమా పది తొమ్మిదిలో యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుంచి ఆయనను లేపనని నీ హృదయం మంది విశ్వసించిన నీవు రక్షించబడతావని కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా ఇదే మిక్కిల అనుకూలమైన సమయము ఇదే రక్షణ దినము నీలో ప్రాణం ఉండగానే ప్రభువుకు ప్రార్థన చెయ్యి నీలో ప్రాణం ఉండగానే నువ్వు పశ్చాత్తాపాడు నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి నీ కొరకు మరణించి తిరిగి లేచినటువంటి ఏసైకు ప్రార్థన చేయి ఏసయ్యా నన్ను క్షమించయ్యా నేను జన్మ పాపినయ్యా కర్మ పాపినయ్యా నీ పరిశుద్ధమైన రక్తముతో నన్ను కడుగు ప్రభువా నరకము నుంచి నన్ను తప్పించు ప్రభువా పరలోకానికి నన్ను చేర్చు ప్రభువా అని ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాప హృదయముతో నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రార్థన చేస్తావో ఆ జాలి కలిగిన దేవుడు కనికరము కలిగిన దేవుడు మిమ్మల్ని ప్రేమించిన దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు తన రక్తముతో మిమ్మల్ని కడుగుతాడు మిమ్మల్ని పవిత్రపరుస్తాడు తనతో కూడా పరలోకములో ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభువు మీకు ఉచితంగా చేస్తాడు కాబట్టి మనకి మనంగా పొందుకునేది ఏమీ లేదు దేవుడు ఉచితంగా ఇచ్చిన దానిని నమ్ముకుంటే చాలు కాబట్టి నేడే ప్రభుని వేసినందుకు విశ్వాసం ఉంచండి అప్పుడు మీరును మీ ఇంటి వారందరూ కూడా